హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత.
మహాజన సైన్యం వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు చేవూరు సురేంద్ర, నాయకులు జగ్జీవన్ రామ్, మదన్ కుమార్, సల్మాన్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహాజన సైన్యం వ్యవస్థాపక అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చేవూరు సురేంద్ర మాట్లాడుతూ మాదిగల తలరాతలు తిరగరాస్తూ, వారి యొక్క బ్రతుకులు చిత్రాలు మారుస్తూ, వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడానికి, రాజకీయంగా, సామాజికంగా మాదిగలు అభివృద్ధి చెందడానికి సుప్రీంకోర్టు ధర్మశాస్త్రం తీసుకున్న నిర్ణయం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే చారిత్రక నిర్ణయమని, మాదిగలకు వర్గీకరణ ఫలాలు అందడానికి అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు, మాదిగల దేవుడు, మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగకి జీవితాంతం మాదిగ జాతి రుణపడి ఉంటుంది అన్నారు.
మాదిగలు తరతరాలుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక బంగారు తరుణం ఇది. ఎందుకంటే ఈరోజు నిజంగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డకి మంచి జరిగిన రోజు, భవిష్యత్తులో మంచి జరగబోయే రోజు. కారణం ఏంటంటే దాదాపు ముప్పై సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేసినటువంటి నిజమైనటువంటి యోధుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాత్రమే. ఎందుకంటే నేను మాదిగా అని చెప్పుకోవటానికే సిగ్గుపడి దాక్కొని ఆ పేరు బయటికి చెప్పుకోవటానికే భయపడేటటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పేరు చివర మాదిగా అని చెప్పుకునే స్థాయికి ఈరోజు మాదిగ జాతిని, మాదిగ బిడ్డల్ని ఈరోజు భారతదేశంలో తలెత్తుకుని తిరిగే విధంగా చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు నిజంగా ఆయనకి పాలాభిషేకం చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా గర్వకారణంగా కూడా ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో వర్గీకరణ విషయంలో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆయన యొక్క తనయుడు, ఆయన యొక్క రాజకీయ వారసుడు, నిరంతరం ప్రజలకి మంచి చేయాలని ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన పక్క తెలుగు రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే వీళ్ళందరూ మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఈరోజు వర్గీకరణాన్ని అంగీకరించినటువంటి వ్యక్తులు, ఈ తీర్పును అంగీకరించినటువంటి వ్యక్తులు కాబట్టి రెండు చేతులు జోడించి ఈరోజు వాళ్ళకి నమస్కరించి శిరస్సు వంచి ఈరోజు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మాదిగ జాతి మనుగడే కరువైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మాదిగ జాతి ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రేపొద్దున తలెత్తుకొని కాలరెగరేసుకొని తిరిగేటటువంటి రోజులను తీసుకొచ్చినటువంటి ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి మేము ప్రత్యేకంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి ఈరోజు బీజేపీకి కూడా, అదేవిధంగా శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా, అమిత్ షా గారికి కూడా, కిషన్ రెడ్డి గారికి కూడా ఈరోజు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మాదిగ జాతి పక్షాన ఉండి మాదిగ జాతి అవసరాలు తీరుస్తూ మాదిగ జాతికి ఏ సమస్య వచ్చినా సరే మేము ఉంటామని చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ బాబు గారు కావచ్చు, వీరికి మనసా వాచ కర్మన మహాజన సైన్యం తరపున, అదేవిధంగా ఉన్నటువంటి యో యువత తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.